కొన్ని వాటరు వేడి వేడి నీళ్ళల్లో పిండేసి కలపాలి. కొంచెం ఉప్పు వేసి పిండేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు పెట్టుకున్న తర్వాత పిండి కలిపి ఇట్లా ఉండ్రాలు చేసుకోవాలి. ఉండ్రాలు చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. వినాయకునికి ఇష్టం కదా ఉండ్రాలంటే. ఉండ్రాలు చేయాలంటే ఇలా చేయాలి. ఉండ్రాలు ఒట్టిగా తినబుద్ధి కాకపోతే తెల్లారి ఇలా ఉప్మా చేసుకోవచ్చు. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకొని కొంచెం బియ్యం పిండి నీళ్ళు తడిపి ఇట్లా తడిపి పెట్టుకోవాలి. పెట్టుకొని ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కట్ చేసుకొని ఆయిల్ పోసి ఆవాలు జీలకర్ర వేసి కొన్ని పల్లీలు వేయాలి. పల్లీలు వేగాక ఆనియన్ వేసుకోవాలి. ఎందుకంటే పల్లీలు వేగాయి, పచ్చి పచ్చి ఉంటాయి. తర్వాతనే ఆనియన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఇలా వేసుకొని ఫ్రై చేయాలి. మీకు ఉండ్రాలు వేస్ట్ కాకుండా పోతాయి, దేవుడి దగ్గర పెట్టినవి వేస్ట్ కాకుండా పోతాయి. ఇట్లా ఉప్మా చేసుకొని తింటే బాగుంటుంది. కరివేపాకు పొడి పిల్లల కండ్లకు గిన మంచిది, వేస్ట్ కాకుండా అవుతుంది. ఇట్లా పొడి చేసుకొని వాడండి. ఇంకా వేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని బియ్యం పిండి అన్నట్టు కొన్ని నీళ్ళు చల్లి తడిపి పెట్టుకున్న ఒక 5 నిమిషాలు నానాలి. తడిపినాక ఇలా వేసుకొని ఇట్లా మంచిగా ఫ్రై అయ్యేదాకా ఇట్లా వేడి చేస్తే మీకు ఉప్మాలాగా ఉంటుంది. వేడి వేడి తింటే చాలా బాగుంటుంది. స్టవ్ మూత పెట్టండి. అయిపోయింది ఉప్మా. ఇలా చేసుకొని కొద్దిగా వేడిగా ఉండగానే తినండి. స్టవ్ ఆఫ్ చేయండి. ఇట్లా అయిపోయినాక, ఫ్రై అయినాక మంచిగా ఇట్లా అయిపోయింది.